శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. జపం చేసే సమయంలో తరచుగా లేదా అప్పుడప్పుడు విఘ్నాలు ఏర్పడుతూ ఉంటాయి. మనసు దైవధ్యాస నుండి మరలుతుంది. తిరిగి దేవుని మీద ధ్యాస కుదరాలంటే కొద్ది సమయం పడుతుంది. ఇలా జపానికి అంతరాయం ఏర్పడుతుంది. కాబట్టి జపానికి కూర్చున్న తర్వాత ముందుగా గణపతిని, కులదేవతని, ఇష్టదైవాన్ని, అలాగే ఏ దేవత ఉపాసన చేస్తూ ధ్యానిస్తూ ఉన్నామో ఆ దేవునికి నమస్కరించి తరువాత జపం చేసే మాలను చేతిలో పట్టుకొని ఈ క్రింది శ్లోకాన్ని చెప్పుకొని నమస్కరించి జపం చేసినట్లయితే దైవం మీదనే మనస్సు లగ్నమై మన జపశక్తి మాల నుంచి మన శరీరంలోనికి ప్రవేశిస్తుంది. దైవానుగ్రహం తొందరగా కలిగి దైవశక్తి కిరణాలు మన శరీరంలోనికి ప్రవేశించి అభీష్ట సిద్ధి జరుగుతుంది. శ్లోకము: మాలే మాలే మహామాలే సర్వతత్వస్వరూపిణి చతుర్వర్గస్త్వయిన్యస్త తస్మాన్మే సిద్ధిదా భవ. త్వం మాలే సర్వదేవానాం ప్రీతిదా శుభదా భవ. శివం కురుష్వ మే భద్రే యశోవీర్యం చ సర్వదా. మాలే మాలే మహామాలే సర్వతత్వస్వరూపిణి చతుర్వర్గస్త్వయిన్యస్త తస్మాన్మే సిద్ధిదా భవ. త్వం మాలే సర్వదేవానాం ప్రీతిదా శుభదా భవ. శివం కురుష్వ మే భద్రే యశోవీర్యం చ సర్వదా.